నేనైతే ఫర్ the first time ఈ బస్లో జర్నీ చేద్దామని చెప్పేసి నేను అనుకుంటున్నా. ఆగను కూడా ఆగలేదు, అప్పుడే ఫాస్ట్ ఫాస్ట్గా ఎక్కేస్తారు చూసిరా. నీ అమ్మ పల్లె వెలుగు చూడండి, ఇగో 65లో క్రూజ్ చేస్తారు వీళ్ళు. నేను అసలు ఎక్స్పెక్ట్ కూడా చేయలే. మురమళ్ళ ఆ పేరైతే గుర్తుపెట్టుకోండి. ఎవరికైతే పెళ్ళిళ్ళు అయితే లేవో సో వాళ్ళు పోయి ఇక్కడ దేవునికి మొక్కుంటే జల్దీ పెళ్ళి అయిపోతుంది అంట. సో ఇంకా అంకుల్ చూడండి డ్రైవింగ్ ఎట్లా చేస్తున్నాడో, లిటరల్లీ స్టీరింగ్తో ఆడుకుంటున్నాడు. Welcome to Yanam. So యానంలో అయితే మాత్రం మందు చాలా అంటే చాలా చీప్గా దొరుకుతుంది. అబ్బా వైన్ షాప్ కనిపించింది, దండం పెట్టుకోండి. ఎక్కడ చూడు మొత్తం పవర్ స్టార్ ఫోటోలే ఉన్నాయి. జై పవర్ స్టార్. ఇక్కడ పెట్రోల్ వచ్చేసి 94 ఉంది, డీజిల్ వచ్చేసి 84 అవుతుంది. సో మన దగ్గరతో పోల్చుకుంటే ఈజీగా ఒక 10 నుంచి 15 రూపాయలు డిఫరెన్స్ అవుతుంది. కాలేజ్ గ్రౌండ్ చూడండి, మొత్తం నీళ్ళు వచ్చేసినాయి కాలేజ్ గ్రౌండ్లో. నిన్న రాత్రి నుంచి మొత్తం కంటిన్యూస్గా వీడియోలు చేస్తున్నా అండ్ ట్రావెల్ చేస్తున్నా. సో లిటరలీ హెక్టిక్ అంటే హెక్టిక్ అయిపోయింది. సో ఇప్పుడు కరెంట్లీ అయితే నేను అమలాపురం బస్ స్టాండ్లో అయితే ఉన్నా. సో ఈరోజు ఇంకొక కొత్త జర్నీ అయితే చేద్దాం అనుకుంటున్నా, ఇట్లనే కంటిన్యూగా. సో మార్నింగ్ నుంచి ఇప్పటివరకు నేను ఏడా ఆల్ట్ కాలే, బస్సు ఎక్కుతున్నా బస్సు దిగుతున్నా, రాత్రి నుంచి మొత్తం అదే నడుస్తుంది సినిమా అయితే. సో ఇప్పుడు నేను అమలాపురం నుంచి కాకినాడ అయితే ట్రావెల్ చేద్దామని చెప్పేసి అని అనుకుంటున్నా. అండ్ that two in ఈ పల్లె వెలుగు బస్సులో. సో ఈ బస్ అయితే కాకినాడకి వెళ్తుందా అన్న? ఈ బస్ కాకినాడ వెళ్తుందా ఎప్పుడన్నా? ఎక్కొచ్చా ఇప్పుడు? 2 minutes. Okay, వాళ్ళు లంచ్ చేస్తున్నారు. సో ఇంకా లంచ్ చేసిన తర్వాత మనం అయితే బస్ అయితే ఎక్కుదాం. సో తెలంగాణలో నాకు పాసిబుల్ కాలేదు పల్లె వెలుగు ఎక్కుదామని చెప్పేసి. సో ఇప్పుడైతే మాత్రం అమలాపురం నుంచి కాకినాడ వరకు ఈ పల్లె వెలుగు బస్సులో మనం అయితే ట్రావెల్ చేయబోతున్నాము. ఎక్స్పీరియన్స్ ఎట్లుంటుంది ఏంది అన్నది చూద్దాము. నేనైతే ఫర్ the first time ఈ బస్సులో జర్నీ చేద్దామని చెప్పేసి నేను అనుకుంటున్నా. అండ్ హోప్ఫుల్లీ మంచిగా ఉంటుందని చెప్పేసి ఎక్స్పెక్ట్ చేస్తున్నా, చూద్దాం. అండ్ ఇక్కడ నుంచి కాకినాడ వచ్చేసి జస్ట్ ఒక 60 కిలోమీటర్స్ మాత్రమే ఉంది. 1.5 hour journey అంతే, ఎక్కువ కూడా ఏం టైం ఏం పట్టదు. సో చిన్న ట్రైల్ వేద్దామని చెప్పేసి అని అనుకుంటున్నా. ఎట్లుంటుందో మీరు చెప్తే దాన్ని బట్టి నెక్స్ట్ ఇంకా ప్లాన్ చేద్దాం. మన తెలంగాణలో కూడా పల్లె వెలుగులో ట్రావెల్ చేస్తాం. అండ్ నెక్స్ట్ మీకు బస్ వీడియోలు వచ్చేసి ఏ రూట్లో కావాలో కింద కామెంట్ చేసి చెప్పండి. అండ్ డెఫినెట్లీ నేను అయితే ఆ రూట్లో మాత్రం ట్రావెల్ చేస్తా. అండ్ ఇప్పుడైతే ఇంకా మన జర్నీ అనేది కంటిన్యూ చేద్దాం. ఇప్పుడే జస్ట్ లంచ్ చేసుకుని ఇట్లా వచ్చిన, లంచ్ చేసుకున్నా కాబట్టి అంతో ఇంతో ఎనర్జీ అయితే ఉంది, లేకపోతే మాత్రం గాలి తీసేసిన టైర్ లాగా ఉండేది నా పరిస్థితి. పోదాం. సో బస్ అయితే ఒకసారి అయితే చూడండి, ఇక్కడ ఒక పల్లె వెలుగు ఉంది అండ్ ఇక్కడ ఒక పల్లె వెలుగు ఉంది. సో ఇది వైట్ అండ్ గ్రీన్ కలర్లో చమక్ చమక్ ఉంది కలర్ అయితే మాత్రం. సో ఇదే బస్సులో మనం వెళ్ళేది. అండ్ సో బస్సు ఓవర్ వ్యూ వచ్చేసి అటు సైడ్ నుంచి చూపించడానికి నాకైతే లేదు, ఎందుకంటే మొత్తం నీళ్లు ఉన్నాయి. సో నేను అటు సైడ్ పోలేను, మీకు ఇటు సైడ్ నుంచి చూపిస్తాను, ఎందుకంటే లెఫ్ట్ సైడ్కి ఏదైతే ఉంటుందో రైట్ సైడ్ కూడా అదే ఉంటుంది. జస్ట్ ఒక స్టెప్స్ మాత్రమే ఉన్నాయి అంతే లోపలికి ఎక్కడానికి. సో ఈ విధంగా అయితే ఉంది చూడండి. సో ఇదే బస్సులో మనం ఈరోజు అయితే ట్రావెల్ చేయబోతున్నాం.
సో ఇంకా బస్సు పల్లె వెలుగు అని తెలుగులో రాసి ఉంది. తర్వాత ఇక్కడ లగేజ్ బాక్స్ అంటే ఇక్కడ బ్యాటరీ బాక్స్ ఉంది. అండ్ APSRTC అని చెప్పేసి రాసి ఉంది. అండ్ బస్ నెంబర్ వచ్చేసి AP 05 TC 2988. So ఇది పైన లగేజ్ పెట్టడానికి అనుకుంటా. సో పెద్ద ఏమైనా మూటలు ఉంటాయి కదా, ఇట్లా ఏమైనా సంచులు అట్లాంటివి, సో దీని పైకి ఎక్కి పైన మూటలు అయితే పెడతారు. సో వెనకాలైతే చూడండి, కీప్ డిస్టెన్స్ 50 ఫీట్, APSRTC. ఈ బస్ పేరా ఏంది ఇది? పనాస. సో వినాయకుని బొమ్మ అవుతుంది. సో కాకినాడ డిపో బస్ ఇది. చలో ఇంకా మనము రపా రపా ఎక్కేసాం, ఎందుకంటే రిజర్వేషన్ లేదు ఏం లేదు. సో ఈ బస్సు ఆగుడే లేటు, ఫాస్ట్ ఫాస్ట్గా ఎక్కేస్తారు అందరూ. నార్మల్గా బస్సులలో డోర్లో ఎంట్రీ వచ్చేసి ఐదర్ కార్నర్ అని ఉంటుంది, లేకపోతే ఫ్రంట్ అని ఉంటుంది. బట్ దీనికి వచ్చేసి మధ్యలో ఉంది చూడండి. బస్సు అయితే ప్లాట్ఫామ్ నెంబర్ 6 దగ్గరికి తీసుకొచ్చేసారు. ఆగను కూడా ఆగలేదు, అప్పుడే ఫాస్ట్ ఫాస్ట్గా ఎక్కేస్తారు చూసిరా. మనం పోయి రపా రపా ఎక్కేసాము. కాకపోతే బస్సులో ఏంటంటే లేడీస్కి సపరేట్ సీట్లు కొన్ని కేటాయించినవి ఉంటాయి, దాంట్లోనే లేడీస్ ఎక్కాలి. అండ్ జెంట్స్కి సపరేట్ ఉంటుంది అనమాట. బట్ లేడీస్ ఏడబడతాడో కూర్చుంటారు అని అమ్మ వాళ్ళు ఏడ కూర్చుంటే అదే రాజ్యం. ఎక్కుండి ఎక్కుండి, అమ్మో ఎక్కాలి, లేకపోతే దొరకదు సీటు. సో ఈ ముంగటి అన్నీ లేడీస్ సీట్స్ ఇవి. సో ఈడు వరకు లేడీస్ సీట్స్ ఉన్నాయి. ఆగుతాం ఇక, ఆగు. ఈడ కూర్చుందాం ఇక. ఓయ్, అమ్మ బ్రేకులు కొడుతుండరు. లిటరల్లీ బస్ వచ్చేసి 2 నిమిషాలు కూడా ఆపలేదు ప్లాట్ఫామ్ మీద, అప్పుడే ఇంతమంది ఎక్కేసారు చూసిరా. ఎక్కంగానే ఇంకా అందరు ఎక్కంగానే బస్ అయితే స్టార్ట్ చేసేసారు. సో ఇంకా మనం అయితే టికెట్ అయితే తీసుకోవాలి. సో నేనైతే నా పైసలు అయితే చేతిలో పట్టుకున్నా, నా దగ్గర చిల్లర లేవు కాబట్టి. సో బేసిక్గా ఏంటంటే మీరు చిల్లర పెట్టుకునే ఎక్కండి, ఎందుకంటే కొంచెం మీకు ఇబ్బంది అవుతుంది. అండ్ వాళ్ళ దగ్గర చిల్లర లేకపోతే కూడా వాళ్ళు ఏం చేస్తారంటే టికెట్ వెనకాల రాస్తారు ఇంత బ్యాలెన్స్ ఇవ్వాలని చెప్పేసి. అప్పుడు మీకు ఏమవుతుంది అంటే మీరు మర్చిపోతుండొచ్చు కొన్ని కొన్నిసార్లు. సో మేము పైసలు బొక్క అయ్యే ఛాన్స్ అయితే ఉంటుంది. సో చిల్లర అయితే మెయింటైన్ చేయండి, తప్పని పరిస్థితులలో ఇంకేం చేయలేమనుకోండి. ఏ బాయ్ బాయ్ అమలాపురం. సో అమలాపురంకి నేను ఇది రెండోసారి రావడము. ఎప్పుడు హార్డ్లీ ఒక గంట సేపు కూడా లేని ఈడ, ఒక 30 మినిట్స్ ఏమో ఉండొచ్చు అంతే. జస్ట్ ఇట్లా తిన్నా అండ్ ఇంకా బస్ ఎక్కేసిన. ఇంకా హోటల్ పోయిన తర్వాతనే ఇంకా ముఖం కడగడము లేకపోతే స్నానం చేయడము. ఇక పోయిన తర్వాత అయితే స్నానం చేయాలి పక్క, ఎందుకంటే రాత్రి నుంచి జంగిలికి జనవరి లెక్క తిరుగుతున్నా నేనైతే. నేను టికెట్ అయితే తీసుకున్నా, ఆఫ్లైన్ టికెట్, ఎందుకంటే ఇవి ఆన్లైన్లో రిజర్వేషన్ అట్లాంటివి ఏమి ఉండవు కాబట్టి. సో 80 రూపీస్ అయితే ఛార్జ్ చేశారు. ఈ బస్సులో మనం క్యాబిన్ దగ్గరికి వెళ్ళి వ్లాగ్ చేయలేము, ఎందుకనంటే సో మొత్తం ముంగట అన్ని లేడీస్ సీట్లే ఉన్నాయి. సో అందరికి ఇబ్బంది అవుతుంది అనమాట. సో అందు గురించి అని చెప్పేసి నేను ఈడ సీట్ నెంబర్ 32 దగ్గర అయితే కూర్చున్నా. సో ఈ వీడియో మొత్తం అంతా విండోలో నుంచే షూట్ చేస్తాను నేనైతే. అమలాపురంలో ఫేమస్ వచ్చేసి పాలకోవా అంట. సో నేను ఇక్కడికి వచ్చి పాలకోవా అనేది తినలేదు ఇప్పటివరకు. నా జిందగీలో ఒకసారి కూడా తినలేదు పాలకోవా. ఒకసారి నా ట్రై చేయాలి. ఇంకేమైనా ఉన్నాయా అమలాపురంలో తినేటి వస్తువులు? ఏమైనా ఉంటే జర కింద కామెంట్ చేసి చెప్పండి ఎవరైనా ఉంటే. ఇక్కడ నుంచి ఈ సిటీ నుంచి కానీ లేకపోతే నార్మల్గా ఎవరికైనా తెలిసి ఉంటుంది కదా, సో అమలాపురంలో ఏం ఫేమస్ తినడానికి అని చెప్పేసి తెలిస్తే మీకు కామెంట్ చేసి చెప్పండి. డెఫినెట్గా next time Hyderabad to Amalapuram direct ఒకటే ట్రిప్ చేస్తా, ఆ ట్రిప్లో కవర్ చేస్తాను అన్ని. సో రోడ్లు ఇక్కడ చిన్న చిన్నగా ఉన్నాయి కానీ బట్ కమర్షియల్ దుకాణాలు అయితే బొచ్చడు అంటే బొచ్చడు బొచ్చడు ఉన్నాయి ఇక్కడ కమర్షియల్ దుకాణాలు. అది ఇల్లా లేకపోతే ఏంది బావా నాకు అట్లుంది అది. ఇక్కడ అన్నదానం చేస్తుర్రు, అందరు అన్నం అయితే తింటున్నారు. సో గణేషన్ పండుగ స్టార్ట్ అయిన నుంచి మళ్ళీ నిమజ్జనం అయ్యేంత వరకు అన్నంకి డోకానే ఉంటుంది కొంతమందికి అయితే. సో ఎవరో ఒకరు అన్నదానం చేస్తూ ఉంటారు. ఈవెన్ మన దగ్గర కూడా చేస్తారు బాగా. మనకి పండుగలు లేవు, పబ్బాలు లేవు, తిరుగుతూనే ఉన్నాం. సో ఇంకా బస్సులో అందరు ప్యాసింజర్స్ అయితే చూస్తున్నారు కదా ఎట్లా కూర్చున్నారు ఇక మొత్తం. సో వెనకాల కొన్ని సీట్స్ అయితే ఖాళీ ఉన్నాయి. అండ్ సో ఇంకా ఈ బస్సు సర్వీస్ వచ్చేసి కాకినాడ నుంచి అమలాపురం నుంచి అటు నుంచి ఓ 12 బస్సులు, ఇటు నుంచి ఓ 12 బస్సులు ఉంటాయి అనమాట డైలీ. ఏమన్నా వ్యూ అయితే క్రేజీ ఉంది. ఈరోజు మనం వెళ్ళే రూటు అమలాపురం, ముమ్మిడివరం, తర్వాత కొమ్మన్పల్లి, మూరమల్ల, సో ఈ యానము, ఈ రూట్లో అయితే వెళ్తున్నాం అనమాట. తాళ్ళరేవు, తర్వాత కాకినాడ. సో ఇదే మన రూట్ ఈరోజు వెళ్ళేది. సో ఈజీగా ఒక 50 కిలోమీటర్స్ అవుతుంది. సో ఆల్మోస్ట్ మనం 10 కిలోమీటర్స్ అయితే కవర్ చేసినాం ఇప్పటివరకు. సో ఇక్కడ దగ్గరలో మనకి మూరమల్ల టెంపుల్ అయితే ఉంటుంది అనమాట. సో వీరేశ్వర స్వామి. సో లేటుగా ఎవరికైతే పెళ్ళి అవుతుందో చూడండి, సో ఆ టెంపుల్కి వెళ్తే సో తొందరగా పెళ్ళి అవుతుంది అంట, ఇక్కడ ఉన్న వాళ్ళు అయితే నమ్ముతారు అని చెప్పేసి మన కండక్టర్ అన్న అయితే చెప్తున్నాడు నాకు. సో ఇక్కడ బోర్డు అయితే ఉంది చూడండి, అమలాపురంకి లెఫ్ట్ డైవర్షన్ ఉందంట. ఇక్కడ మొత్తం స్వీట్లే అమ్ముతారు. ఈ అమలాపురంకి ఎంటర్ అయినప్పటి నుంచి మొత్తం ఈ స్వీట్ల షాప్లే కనిపిస్తున్నాయి నాకైతే. అవన్నీ చూస్తే తినాలనిపిస్తుంది కానీ తినే టైం దొరుకుతలేదు నాకు. సో ఇప్పుడు హైవేకి కనెక్ట్ అవుతున్నాం అనుకుంటా, if I'm not wrong. Diversion అయితే ఉందా ముందు నుంచి? సో ముందు నుంచి డైవర్షన్ ఉంది, ఇదేదో హైవేకి కనెక్ట్ అవుతున్నాం. సో ఈ రోడ్ ఎక్కడ పోతుంది? బా ఏమన్నా ఉందా వ్యూ ముంగటైతే, క్రేజీ వ్యూ, కొబ్బరి చెట్లు, గ్రీనరీ నెక్స్ట్ లెవెల్ ఉంది. ఇక్కడ గ్రీనరీ డిఫరెంట్ ఉంది, ఇక్కడ గ్రీనరీ డిఫరెంట్ ఉంది చూసారా? అక్కడ డార్క్ కలర్ గ్రీన్ ఉంది, ఇక్కడ లైట్ కలర్ గ్రీన్ ఉంది. ఏమైనా ఆంధ్రాలో the best thing ఏదైనా ఉంది అని అంటే పచ్చని పొలాలు, కొబ్బరి చెట్లు, మంచి ఫ్రెష్ ఎయిర్, మస్తు అనిపిస్తుంది నాకైతే. నీ అమ్మ పల్లె వెలుగు చూడండి, ఇగో 65లో క్రూజ్ చేస్తారు వీళ్ళు. నేను అసలు ఎక్స్పెక్ట్ కూడా చేయలే, ఏడో 40లో 50లో అట్లా పోతుందేమో అనుకున్నా. చూస్తున్నారు కదా గౌతమి రివర్ అయితే. సో అక్కడ కొబ్బరి చెట్టు చూడండి, ఇగో క్రేజీ అనిపిస్తుంది.
అండ్ ఇక్కడ శివుని విగ్రహం కూడా ఉంది చూడండి. ఇగో. మురమల్లలో ఎత్తున్నాము. సో ముందు నుంచి డైవర్షన్ అయితే తీసుకోవాలన్నమాట. సో ఇక్కడ టెంపుల్ అయితే ఉంది చూడండి, ఇదైతే గుర్తుపెట్టుకోండి. ఆ ముందు నుంచి డైవర్షన్ తీసుకొని ఒక 8 కిలోమీటర్స్ లోపలికి అయితే, సో ముందు నుంచి డైవర్షన్ తీసుకొని ఒక 1 కిలోమీటర్ అయితే లోపలికి వెళ్ళాలంట. అదే. సో ఇక్కడ నుంచి రైట్ వెళ్ళాలి. మనకి ఆ ముందు నుంచి చూపించడానికి పాసిబుల్ అయితే లేదు నాకైతే. మురమళ్ళ ఆ పేరైతే గుర్తుపెట్టుకోండి. ఎవరికైతే పెళ్ళిళ్ళు అయితే లేవో సో వాళ్ళు పోయి ఇక్కడ దేవునికి మొక్కుంటే జల్దీ పెళ్ళి అయిపోతుంది అంట. సో మన కండక్టర్ అన్న కూడా మరీ మరీ చెప్తున్నాడు, నాకు అయిందా అని అడిగిండు, ఒక్కసారి కూడా కాలేదని చెప్పిన. సో అది చాలా మంది వస్తుంటారంట బయట స్టేట్ల నుంచి కూడా వచ్చి ఇక్కడ పెళ్లి చేసుకుంటారు, అంటే ఇక్కడ పూజ చేసుకుంటారంట. నా సీట్ దగ్గర నుంచి లేచి ఓ ఫ్రంట్ సీట్ దగ్గరికి అయితే వచ్చిన నేను, లిటరల్లీ డ్రైవర్ పక్కన అవుతున్నా చూసిరా. సో కండక్టర్ అన్న ముందు పోయి కూర్చొని వీడియో చేసుకో, ముందు ఒక గోదావరి రివర్ వస్తుంది మంచిగా కనిపిస్తుంది అని చెప్పేసరికి ఇంకా నేను ముందుకు అయితే వచ్చిన అనమాట. సో ఇంకా అంకుల్ చూడండి డ్రైవింగ్ ఎట్లా చేస్తున్నాడో, లిటరల్లీ స్టీరింగ్తో ఆడుకుంటున్నాడు. ఏయ్ మనం కూడా కనిపిస్తున్నాం ఈడ. అరే అరే అరే, మనం సైడ్ జరగా రాదే పెద్ద మనిషి నవ్వుతున్నాడు ఇంకా. సో కరెంట్లీ మనం అయితే గోదావరి బ్రిడ్జ్ పైన అవుతున్నాము. సో వ్యూ అయితే క్రేజీ అంటే క్రేజీ ఉంటుంది ఇక్కడ నుంచి. అండ్ నేను ఈ బ్రిడ్జ్ పై నుంచి ట్రావెల్ చేయడము ఇది సెకండ్ టైము. I think ఒక 2 మంత్స్ కిందనే ఇదే బ్రిడ్జ్ పైన ట్రావెల్ చేసిన, అండ్ ఇప్పుడు కూడా మళ్ళీ ట్రావెల్ చేస్తున్నా. ఎక్స్పీరియన్స్ అయితే మాత్రం నెక్స్ట్ లెవెల్ ఉంటుంది ఈ బ్రిడ్జ్ మీద అయితే. సో ఇక్కడ నుంచి అయితే చూడండి, ఇగో ముందేదో చిన్న హైలైట్ లాగా ఉంది చూసిరా. వాటర్ ఫ్లో అయితే మాత్రం చాలా ఎక్కువనే ఉంది, చాలా స్పీడ్గా వస్తున్నాయి వాటర్ అయితే. Welcome to Yanam. So యానంలో అయితే మాత్రం మందు చాలా అంటే చాలా చీప్గా దొరుకుతుంది అండ్ మీ అందరికీ తెలుసు అని అనుకుంటా. సో మన దగ్గర 100 రూపాయలు ఉందనుకోండి, ఇక్కడ వచ్చేసి ఒక 60 రూపీస్కి ఆర్ 70 రూపీస్కి అట్లా దొరుకుతుంది. చాలామంది అమలాపురం నుంచి కానీ కాకినాడ నుంచి కానీ వచ్చి ఇక్కడ పార్టీలు ఇట్లా అట్లా చేసుకుంటారు, ఎందుకంటే మందు చీప్ ఉంటుంది కాబట్టి. ఆ లైన్గా అక్కడైతే చూడండి, సో చేపలు అయితే అమ్ముతా ఉన్నారు చూడండి అవి.
Bye bye Yanam. So నేను అప్పుడు వచ్చినప్పుడు ఈ ముంగట ఎన్నో బస్సు దిగిన. ఏ వైన్స్ చూడండి ఇగో. ఏ అబ్బా వైన్ షాప్ కనిపించింది, దండం పెట్టుకోండి. ఇట్లా వెళ్ళి రైట్ డైవర్షన్ తీసుకుంటే మనకి యానం బస్ స్టాప్ అయితే వస్తుంది అనమాట. సో ఇప్పుడైతే మనం బస్ స్టాండ్లోకి అయితే పోతున్నాము. సో ఈ ముంగటి కమాన్ కనిపిస్తుంది చూడండి, ఎక్కడ చూడు మొత్తం పవర్ స్టార్ ఫోటోలే ఉన్నాయి. జై పవర్ స్టార్. ఇక్కడ పెట్రోల్ వచ్చేసి 94 ఉంది, డీజిల్ వచ్చేసి 84 అవుతుంది. సో మన దగ్గరతో పోల్చుకుంటే ఈజీగా ఒక 10 నుంచి 15 రూపాయలు డిఫరెన్స్ అవుతుంది. Yanam bus stop second visit మనది. ఇగో ఈ పిల్లర్ కాడ నిలబడి వీడియో చేస్తుండే నేను. అండ్ ఈయనే ఇగో ఈ యాక్టివ్గా ఉన్న ప్లేస్లో బస్ వచ్చిండే, ఎక్కేసి వైజాగ్ అయితే వెళ్ళిపోయిన ఉండే. తాళ్ళరేవు మార్కెట్ అయితే చూడండి, మొత్తం రద్దీ రద్దీగా ఉంది అంతా. Right right. ఇగో మళ్ళా స్వీట్ల షాప్ వచ్చింది చూడండి. ఇగో కాజా ఆంధ్ర పిండి వంటలు, శారీ, కావెల్లో, బెంగాలీ స్వీట్స్. కాకినాడ కాజా అంటే ఇదేనా? ఇది దొడ్డు ఉంది చూడండి, ఇదేనా? దీని అమ్మాయి ఎట్లయినా సరే ఇది తింటా కాకినాడ కాజా. ఇదేంది నీళ్ళ మధ్యలో ఒక రాయి కనిపిస్తుంది, ఆ రాయికి తాడు కట్టేసింది చూడండి. ఏందో వెరైటీగా అనిపిస్తుంది. కాలేజ్ గ్రౌండ్ చూడండి, మొత్తం నీళ్ళు వచ్చేసినాయి కాలేజ్ గ్రౌండ్లో, మునిగిపోయింది లిటరల్లీ గ్రౌండ్ అంతా. ఊరిని అమ్మ ఇక్కడ కూడా అట్లనే వచ్చింది, మొత్తం పాకురు పట్టినాయి నీళ్ళని. ఘాటీ సెంటర్ జగన్నాథపురం కాకినాడ రోడ్లో అయితే ఉన్నాం మనము. Welcome to Kakinada bus stand. నా ఎక్స్పీరియన్స్ అయితే మాత్రం అసలు జర్నీ చేసినట్టు కూడా అనిపించలేదు, చాలా అంటే చాలా బాగుండే. అండ్ షార్ట్ డిస్టెన్స్ కోసం ఈ బస్ అయితే మాత్రం నేనైతే డెఫినెట్లీ రికమెండ్ చేస్తాను. నియర్లీ 70, 80, 100 కిలోమీటర్స్ వరకు కూడా ట్రావెల్ చేయొచ్చు. బట్ I think ఈ బస్ సర్వీసెస్ వచ్చేసి ఓన్లీ 60-70 కిలోమీటర్స్ వరకే ఉంటుంది అనుకుంటా అని నేను అనుకుంటున్నా. జస్ట్ ఇన్ కేస్ మీకు ఏమైనా తెలిస్తే కింద కామెంట్ చేసి చెప్పండి. సో ఇంకా ఈ వీడియో కూడా ఇక్కడితోనే ఎండ్ చేస్తాను. ఇంకా నెక్స్ట్ ఏ రూట్లో బస్ వీడియో కావాలో కింద కామెంట్ చేసి చెప్పండి. I'll see in the next video. And then take care, bye. First అయితే రెస్ట్ తీసుకోవాలి. నిన్న రాత్రి నుంచి స్టార్ట్ అయింది రసరస. ఇంకా దగ్గరలో ఎక్కడైనా హోటల్ చూసుకొని ఫస్ట్ స్నానం చేయాలి. నాకైతే పిచ్చిలేసిపోతుంది, ఎట్లెట్లనో అవుతుంది మొత్తం అంతా. చలో బాయ్, వన్ లైఫ్.